Excella Education Study in USA, Assured Scholarship. Contact 9888196666.
Welcome to iDream. నేను మీ సురేఖ. సెల్ఫ్ లవ్ అనేది చాలా ఇంపార్టెంట్ అని అంటూ ఉంటారు లైఫ్ కోచెస్ కానీ సైకాలజిస్టులు కానీ చాలామంది. అయితే నిజంగా సెల్ఫ్ లవ్ ఎంతమందికి ఉంది? అందరినీ ప్రేమిస్తాం, ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ ప్రేమిస్తాం, కానీ సెల్ఫ్ లవ్ విషయంలో మాత్రం ఎక్కడో దగ్గర నెగ్లెక్ట్ చేస్తూనే ఉంటాం. అయితే ఈరోజు ఆ విషయం గురించి మాట్లాడదాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ life coach venkat kolluri గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం అండి, ఎలా ఉన్నారు సార్?
నమస్కారం సురేఖ గారు. ఎక్సలెంట్ అండి.
సార్, సెల్ఫ్ లవ్ ఈ పదం చాలా వినటానికైతే బాగుంది సార్.
ఎస్ అండి,
నిజంగా ఇది ఆచరణలో ఎంతమంది పెడుతున్నారు అంటే మాత్రం క్వశ్చన్ మార్క్ అనే చెప్పాలండి. ఎస్పెషల్లీ చెప్పాలి అంటే మదర్ రోల్ ప్లే చేస్తున్న ప్రతి మదర్ కూడా సెల్ఫ్ లవ్ని ఎక్కడో పక్కన పడేసి ఉంటారనమాట. నా పిల్లలు, నా ఇంట్లో వాళ్ళు, నా అత్త మామ, నా అమ్మ నాన్న, మా ఆయన్ని బాగా చూసుకోవాలి, ఇదే ఉంటుందన్నమాట.
ఎస్ అండి.
వాళ్ళ హెల్త్ గురించి కానీ ఇది కానీ పక్కన పడేసి ఉంటారు. వాళ్ళ హాబీస్ అన్నీ బ్యాక్ బెంచ్కి వెళ్ళిపోతాయి సార్. సో అలాంటి వారికి సెల్ఫ్ లవ్ గురించి చెప్పాలంటే మీరు ఏం చెప్తారు సార్?
చాలా ఎక్సలెంట్ వర్డ్ అండి లవ్ అనేది. అయితే ఇటీవల కాలంలో లవ్ అనేది చాలా డైల్యూట్ అయింది.
True sir.
Love అనగానే వెంటనే ఎక్కడెక్కడికో వెళ్ళిపోతున్నారు. గర్ల్ అండ్ బాయ్ లవ్, లేదా ఈ మధ్య లివిన్స్ అని కొన్ని అట్లా రకరకాలుగా అది దానికి ఉన్న శాంటిటీ కాస్త తగ్గిపోయింది. నేను ఒక సెషన్లోకి వెళ్ళినప్పుడు, పిల్లలకి మోటివేషన్ సెషన్లోకి వెళ్ళినప్పుడు అరౌండ్ 10th and intermediate పిల్లలు వాళ్ళని అడిగాను, మీరు ఎవరినైనా లవ్ చేశారా అని అడిగాను.
ఓకే.
వాళ్ళు షాక్ అయ్యారు.
అంటే లవ్ అంటే యువకుల మధ్య, యువతి యువకుల మధ్య జరిగేది మాత్రమే లవ్ అనే పర్సెప్షన్లో ఉన్నారు.
అంతే కదా, అంతే కదా. వాళ్ళు వెంటనే షాక్ అయ్యారు. అదేంటి అక్కడ వాళ్ళని గ్యాదర్ చేసిన టీచర్స్ కూడా షాక్ అయ్యారు. ఇదేంటి 10th class పిల్లల్ని పట్టుకుని, ఇంటర్మీడియట్ పిల్లల్ని పట్టుకుని లవ్ చేశారా అడుగుతారు అని చెప్పేసి అడిగారు.
ఏంటి క్వశ్చన్ అడిగారు అని.
నేను మళ్ళీ మళ్ళీ రిపీట్ చేశాను, లవ్ చేశారా, మీరు ఎవరైనా లవ్ చేశారా చేయలేదా చెప్పండి చాలు నాకు, చేయకపోతే చేయలేదని చెప్పండి, చేస్తే చేశారని చెప్పండి అడిగాను. అందులోంచి ఒక గర్ల్ వేశారండి, నేను లవ్ చేశానన్నారు.
ఓకే.
ఆమె ఏమన్నారంటే, ఎవరు లవ్ చేసావమ్మా, ఎక్సలెంట్, నువ్వు వండర్ఫుల్, ఇంతమంది ఉన్నారు, దాదాపు 150 మంది ఉన్నారు, నువ్వు డేర్గా లవ్ చేశా అని చెప్పావు. She around 15-16 years girl.
10th intermediate అంటే ఆ ఏజ్.
అంటే నేను లవ్ చేశాను సార్, మా మదర్ అంటే నాకు సత్యంత ప్రేమ అంది.
బా, wonderful
That is the real అనమాట. లవ్ గురించి అంటే చెప్పాలంటే అండి, ఒక real life experience.
sir.
It's my close friend, is also journalist.
Okay.
అతను వాళ్ళ ఫ్యామిలీ ఏంటంటే ఒకప్పుడు very richest family, very richest family. వాళ్ళ ఫాదర్ నెగ్లిజెన్స్ వల్ల మొత్తం కూడా విలాసాల వల్ల మొత్తం క్రాష్ అయిపోయింది.
బా.
క్రాష్ అయిపోయినప్పుడు వాడి పరిస్థితి ఏంటంటే, వాడు 7, 8, 9 సంవత్సరాల వయసులో పస్తులుండి పెరిగాడు.
ఓకే.
పస్తులను పెరిగాడు. అంటే ఆ రిచెస్ట్ ఫ్యామిలీ కావడం వల్ల ఆ ఫాదర్ ఏమో అదంతా అయిపోయాక ఫ్యామిలీ అంతా వదిలేశాడు. అప్పటి వరకు మదర్ క్యారెక్టర్ ఏంటంటే ఒక ఫ్యూడల్ సొసైటీలో ఎట్లా ఉంటుందో తెలుసు కదా, వాళ్ళు ఎవరైనా మగవాళ్ళు వస్తే తలుపు చాటు నుంచి మాట్లాడతారు లేడీస్, అంటే ముఖం కూడా పూర్తిగా బయటికి చూపించరన్నమాట.
ఓకే.
అలాంటి ట్రెడిషనల్ కల్చర్లో ఉన్న ఆమె పిల్లల మీద విపరీతమైన ప్రేమతో, అంటే తండ్రి భర్త అయితే వదిలేశాడు కానీ పిల్లల్ని తను వదలలేకపోయింది.
ఓకే.
ముగ్గురు పిల్లల్ని తీసుకుని, ఒక పాప ఏమో 6 ఏళ్ల వయసు, బాబుకేమో 9 ఏళ్ల వయసు, 8 ఏళ్ల వయసు, వీడికంటే పెద్దవాడేమో ఒక 12 ఏళ్ల వయసు. ఈ ముగ్గురిని ఆమె సాకాలి, పోషించాలి. అప్పుడు ఆమె బయటకు వచ్చింది. వచ్చి ఒక నియర్ బై సబర్బన్లోకి వచ్చి, అంత రిచెస్ట్ ఫ్యామిలీ, నలుగురు పాలేర్లు, విపరీతమైన సంపద.
ఓకే.
ఆమె ఏ రోజు పాలు అమ్మేది కాదు, అందరికి ఫ్రీగా పాలు పోసి తొట్లో పోసేది మిగతాది. అలాంటి ఫ్యామిలీ నుంచి వచ్చిన ఆమె నెత్తిన తట్టబెట్టుకుని కూరగాయలమ్మి పిల్లల్ని పోషించింది. ఆ సబర్బన్ ఏరియాలోకి వచ్చి, ఒక టౌన్లోకి వచ్చి పోషించింది. ఆమె అలా వస్తున్నప్పుడు ముగ్గురిని ఒకేసారి పోషించలేక ఆ 12 years and 13 years boy అతను తీసుకుని, అలాగే 6 years girl వీళ్ళిద్దరిని తీసుకుని ఈ మధ్యలో ఉన్నవాడిని వదిలేసింది. ఎవరైతే ఉన్నాడో మా ఫ్రెండు, వాడిని వాళ్ళ ఫాదర్ దగ్గర వదిలేసింది.
ఓకే.
ఫాదర్ దగ్గర వదిలేటప్పుడు ఫాదర్ ఏం పట్టించుకోడు, జస్ట్ అట్లా వదిలేసింది. ఈ ముగ్గురు నేనైతే పోషించలేను కాబట్టి వీళ్ళిద్దరిని తీసుకొచ్చి తర్వాత వాడి సంగతి చూద్దాం. సో అప్పుడు కూడా ఫాదర్ పట్టించుకున్నాడు కాదు వాడి గురించి. వీడు గాలి తిరుగుతూ ఉండేవాడు, ఎవరిని ఏదో పెట్టి తినేవాడు, లేకపోతే కొన్ని రోజులు పస్తులున్నాడు. ఇలా గడిపాడు. ఇలా గడిపినాక ఈమె ఆ టౌన్లోకి వచ్చి కొంచెం నిలబడ్డాక, అంటే వీళ్ళిద్దరికీ కొంచెం ఫుడ్ పెట్టగలిగిన పొజిషన్లో, అరే వాడు చదువు సందు లేక తిరుగుతున్నాడు, వాడిని కూడా తీసుకొచ్చి నేను పెట్టుకుందాం అని చెప్పేసి అని ఆమె వాడిని కూడా తీసుకొచ్చింది.
ఓకే.
తీసుకొచ్చినప్పుడు సరే వాడు వచ్చాడు, సరే పస్తుల బాధ పక్కన పెడితే అమ్మ దగ్గరికి వచ్చారని హ్యాపీగా ప్రేమగా వచ్చాడు. వచ్చి వీడికి ఏంటంటే కొంచెం తుంటరాడు అనమాట. ఈమె ఏం చేసేది, రాత్రి 10 వరకు కూరగాయలు అమ్మేసి రాత్రి 10 గంటలకి ఒక 7-8 కిలోమీటర్లు నడిచి వచ్చేసి ఇంటికి వచ్చి వండి పెట్టి వీళ్ళని పడుకోబెట్టి ఆమె పడుకునేది. రోజు ఆమె ఇలానే చేస్తుంది. మా వీళ్ళ ముగ్గురికి పిల్ల అన్నం పెట్టేస్తుంది, నాన్న మీరు పడుకోండి నాన్న, మీరు పడుకున్నాక నేను తిని పడుకుంటానని చెప్పేసి అనేది. ఇది రోజు ప్రాక్టీసు. సరే వీళ్ళు ముగ్గురు పడుకుంటున్నారు, ఆమె ఆ తర్వాత చేస్తుంది. వీడికి డౌట్ వచ్చింది, అవును రోజు మా అందరికీ పెట్టాక అమ్మ నేను తింటాను పడుకోని ఉంటుంది, మరి ఒకప్పుడేమో అందరితో కలిసి తినేది, ఇప్పుడు ఎందుకు తింటలేదని చెప్పేసి వీడేం చేస్తాడు, పడుకుని బెడ్షీట్ కప్పుకుని, షాప్ మీదే పడుకుని బెడ్షీట్ కప్పుకుని అమ్మ ఏం చేస్తుందో చూశాడు. ఆమె ఏం చేస్తుందంటే పడుకున్నాక వెళ్ళి స్నానం చేసి వచ్చి ఈ ముగ్గురికి అన్నం వండి పెట్టిన గంజి ఉంటుంది చూసారా, ఆ గంజి తాగి పడుకునేది.
ఓ.
ఇంకా వాడు ఆ దుప్పట్లో కుళ్ళి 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 ఏడ్చాడనమాట. అంటే అమ్మ మా కోసం ఇంత త్యాగం చేస్తుందా, నేనైతే ఇక్కడ ఆ విలేజ్లో ఏదో పస్తులు నన్ను అయిపోయింది, సరే తీసుకొచ్చింది కదా అమ్మ ప్రేమలో ఉన్నానని చెప్పేసి అనుకుంటుంటే, మా కోసం ఆమె ఆ తెచ్చిన కొంచెం బియ్యంతో అన్నం వండి మాకు పెట్టి ఆమె పస్తులుండి మా కోసం చేస్తుందా అని చెప్పేసి కుళ్ళి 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 ఏడ్చాడు వాడు. ఎలా అనిపించిందంటే వాడి ఫీలింగ్ చెప్తుంటే, ఆ గుండెని బయటికి తీసి ఒక్కసారి పిండేస్తే ఎలాంటి ఫీలింగ్ వస్తుందో అలాంటి ఫీలింగ్ వచ్చినట్టుగా వాడు చెప్పాడు. అలాగే ఏడ్చాడు ఏడ్చాడు ఏడ్చాడు, పడుకున్నాడు. ఎప్పుడో తెల్లారి ఉదయం లేవగానే అమ్మ నేను కూడా పనికి వెళ్తానన్నాడు. ఆమె షాక్ అయింది. ఇన్ని రోజులు అరే అప్పటికే 6 నెలలు ఏమైంది తీసుకొచ్చి రోజు తింటున్నాడు, పడుకుంటున్నాడు, ఆడుకుంటున్నాడు, ఇప్పుడేంటి వీడు పనికి వెళ్తానని చెప్పి అంటున్నాడు అని సడన్గా అని చెప్పేసి మార్పు ఏంటని చెప్పేసి, ఎందుకు నాన్న నువ్వు ఎందుకు అలా పనికి వెళ్తానంటున్నావు, నీ వయసు అంతా 8 ఏళ్ళు 9 ఏళ్ళు, నువ్వు పనికి వెళ్తే ఏం చేస్తావంటే, లేదమ్మా అన్నయ్య నాకు నేను కూడా పని చేస్తాను, ఎంతో కొంత వస్తుంది కదా అన్నాడు.
సడన్గా ఈ మార్పు ఏంటి?
అసలు నీకు ఎందుకు వచ్చింది థాట్ అంటే, అమ్మ రాత్రి నేను చూశాను, పడుకుని దుప్పట్లోంచి చూశాను, నువ్వు వండి పెట్టిన మాకు అన్నం పెట్టి ఆ మిగిలిపోయిన గంజి ఉంది కదా అది తాగి పడుకోవడం చూశానమ్మా, నా గుండెని ఎవరో పిసికేసినట్టు అనిపించిందమ్మా, మాకు ఇంత జన్మనిచ్చి ఇంత ఇంత రిచెస్ట్ ఫ్యామిలీ నుంచి వచ్చి మా కోసం పస్తులు ఉండి ఇంత త్యాగం చేస్తున్నావమ్మా, నిజంగా ప్రేమ అంటే ఇదేనేమో అని నాకు అనిపిస్తుంది అని చెప్పి అన్నప్పుడు ఒక్కసారి వాడిని హత్తుకుని బోరు ఊరినే ఏడ్చింది ఆ తల్లి. That is love అండి,
నిజం.
That is love. ఈ లవ్ ఒక తల్లికి మాత్రమే ఉంటుంది, ఇంకెవరికి ఉండదు. తండ్రికి కూడా ఉంటుంది డెఫినెట్గా, లేకుండా ఉండదు. అంటే వాడి తండ్రిని పక్కన పెట్టండి, ప్రపంచంలో చాలామంది తండ్రులకి విపరీతమైన ప్రేమ ఉంటుంది. కాకపోతే వాళ్ళు ఎవరు కూడా ఎక్స్ప్రెస్ చేయలేరు, వాళ్ళ ప్రేమను వాళ్ళే మింగేస్తూ ఉంటారు. ఎన్నోసార్లు మనం గమనిస్తూ ఉంటాం, తండ్రి తన అవసరాలు మానుకుని తన బట్టలు కూడా కొనుక్కోకుండా పండగ వచ్చినప్పుడు లేకపోతే అకేషన్ వచ్చినప్పుడు తన అవసరాలు మానుకుని పిల్లల కోసం తెచ్చిన సందర్భాలు ఎన్నో ఉన్నాయన్నమాట. This is the ఈ సెల్ఫ్ లవ్ అండి. తల్లి అనే పదాన్ని మనం ఒకసారి తీసుకుంటే వాళ్ళు పెళ్ళయ్యేంత వరకు పుట్టింట్లో ఎలా ఎంజాయ్ చేస్తారో తెలియదు కానండి, వన్స్ ఒక్కసారి పెళ్ళయ్యాక మాత్రం భర్తతో కొద్ది రోజులు సుఖంగానే ఎంజాయ్మెంట్ చేస్తారు, రొమాంటిక్ లైఫ్ నడుపుతారు, ఇవన్నీ ఉంటాయి, ప్రేమగా ఉంటారు. పిల్లలు పుట్టాక ఒక రకంగా చెప్పాలంటే భర్తను కూడా మర్చిపోతారండి. అంటే అది న్యాచురల్ ఏమో, అది ప్రకృతి సహజం కూడా. ఆ పిల్లలే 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 విపరీతమైన తపన, ఆ పిల్లల కోసమే వాళ్ళు పరితపిస్తూ ఉంటారు. అందువల్లే ఈ సృష్టి అనేది ఇంత బాగా అద్భుతంగా నడవడానికి కూడా ఆ తల్లే సృష్టికి మూలం అంటారు కదా. సరే, తల్లిని స్త్రీని నేచర్తో పోలుస్తారు, అలాగే తల్లిని సృష్టి ప్రతిరూపంగా చెప్తారండి.
అవును సార్.
That is the love.
Thank you so much sir. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ ఇవాళ మా ప్రేక్షకులకి మీరు నిజ జీవితంలో మీ ఫ్రెండ్ జీవితంలో జరిగిన విషయాన్ని షేర్ చేసుకుంటూ అసలు మదర్ లవ్ ఎలా ఉంటుంది, మదర్ అండ్ సన్కి ఉన్న అవినాభావ సంబంధం కానీ, ఒక అమ్మ మీద ప్రేమ పుట్టిన వ్యక్తిలో ఈ నిమిషానికే ఎలా మార్పు చెందుతారు అనేది ప్రాక్టికల్గా అర్థమయ్యేలా చెప్పారండి.
Yes అండి,
మరోసారి ప్రత్యేక ధన్యవాదాలు.
thank you.
నమస్కారం సార్.
నమస్కారం అండి.